ఈ పట్టణానికి మణిహారం లాంటి సుందరమైన కాలనీ శ్రీనగర్ కాలనీ. ఇట్టి శ్రీనగర్ కాలనీ ఇంత తొందరగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ సుందరమైన శ్రీనగర్ కాలనీని గత పాలకుల నిర్లక్ష్యం, వాళ్ళ వైఖరిని వలన ఈరోజు ప్రతి గడపకు, ప్రతి గల్లీలో నీటి దుస్థితి. ఎవరింట్లోకి వెళ్ళాలన్నా కానీ మోకాళ్ళ మట్టి నీటిని దాటుకుంటా పోయే పరిస్థితి. ఇటువంటి ఈ దుస్థితికి కారణమైనటువంటి గత పాలకులు, అలాగే ఇప్పుడు ఈ వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నటువంటి ఈ పాలకులు కూడా ఏమి చేయలేని పరిస్థితి. మా డిమాండ్ ఒక్కటే, భారతీయ జనతా పార్టీ తరఫున యుద్ధ ప్రాతిపదికన గౌరవ కలెక్టర్ గారు మరియు మున్సిపల్ అధికారులు యుద్ధ ప్రాతిపదికన ఆ కాలువ, అంటే ఈ నీళ్లు కొత్త చెరువు నుండి వచ్చేటువంటి ఈ వరద నీటికి పర్మనెంట్గా శాశ్వత కాలువ నిర్మాణం తొందరగా చేపట్టి ఈ కాలనీని జలమయం నుండి కాపాడవలసిందిగా వేడుకుంటున్నాం మున్సిపల్ అధికారులను, అలాగే గౌరవ కలెక్టర్ గారిని. ఈ పరిస్థితి వచ్చే సంవత్సరం ఉండకూడదని, ఈ కాలనీ వాసుల అవస్థలు, ఈ బాధలు తీరాలని, వాటి వెంబడ ఇది నిర్మాణం శాశ్వత నిర్మాణం అయ్యేంత వరకు భారతీయ జనతా పార్టీ కొట్లాడుతుందని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.